దేశభక్తిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాలనే ఉద్దేశంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేపట్టారని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా విజయనగరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కోట వద్ద నుంచి గంట స్తంభం వరకు జాతీయ పతాక ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, దేశ సమైక్యతను చాటి చెబుతూ ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి పౌరుడు భాగస్వామ్యం కావాలని, జిల్లాలో ప్రతి ఇంటిపైన మువ్వన్నెల జెండా రెపరెపలాడాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu vision two thousand forty seven సంకల్పంతో ప్రతి ఒక్కరూ దేశం కోసం, రాష్ట్రం కోసం పాటుపడాలని, భారతదేశాన్ని అగ్రరాజ్యాల వరుసలో నిలబెట్టాలని విజ్ఞప్తి చేశారు. కోట వద్ద నగరపాలక సంస్థ ఏర్పాటు చేసిన హర్ఘర్ తిరంగా సెల్ఫీ స్టాండ్లో జాతీయ జెండా చేతపట్టుకుని మంత్రి సెల్ఫీ దిగారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యురాలు అదితి గజపతిరాజు, తూర్పు కాపు corporation chairperson Palavalasa Yashasvi, municipal commissioner Nallanayya తదితరులు పాల్గొన్నారు.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ వంద సంవత్సరాల భారతదేశంలో మరింత అభివృద్ధి చేకూర్చాలి. దాన్ని చేకూర్చాలంటే ఖచ్చితంగా ప్రతి భారతీయుడు దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి. భారతీయ తత్వంతో పనిచేయాలి. అందరూ కలిసికట్టుగా ఉండాలి. భారతదేశాన్ని అగ్రరాజ్యాలతో నిలబెట్ట నిలబెట్టాలి. ఇవన్నీ జరగాలంటే ముందు మనం భారతీయులను గుర్తించుకొని, మన దేశం మీద అభిమానం పెంచుకొని, మన దేశం కోసం పనిచేయడానికి అన్ని రకాలుగా మనం తోడ్పడాలని కోరుకుంటూ, రేపు జరగబోయే ఆగస్టు పదిహేనవ తారీఖున మీరందరూ కూడా భాగస్వామ్యం అవుతూ ఈ భారతదేశం జెండాని, మన ఇండియన్ ఫ్లాగ్ ని మన ఇంటి పైన మీరు పోస్ట్ చేయాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ.
సాఫీగా జరిగిపోతున్నాయి కాబట్టి మన పిల్లలు కూడా వాళ్ళు చేసిన పనుల్ని మన పిల్లలకి అందించటానికి, మన నెక్స్ట్ జనరేషన్స్ కి మనం ఏ విధంగా ఇండిపెండెన్స్ వచ్చిందనేది వాళ్ళకి ఒక్కసారి గుర్తు చేసి.